స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Nagar Kurnool జిల్లాలో ఒక తక్కువ ధర గల వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. Real Estate Market చాలా తక్కువ గణాంకాలతో, అంటే వంద శాతంలో కేవలం పది శాతం మాత్రమే వ్యాపారాలు కొనసాగుతున్నవి. ఈ సమయంలో భూములు కొనాలనుకునే వారికి మంచి అవకాశం. అయితే కొనుగోలుదారులు కేవలం తక్కువ ధరగల భూములకే మక్కువ చూపుతున్నారు. అధిక ధరగల భూములు కొనడానికి కొనుగోలుదారులు ఎలాంటి ఆసక్తి చూపడం లేదు. ఇందులో ఒక ముఖ్య విషయం ఏమిటంటే, తక్కువ ధరగల భూములు వెతికితే ఎన్నో దొరుకుతాయి. అయితే వెతికే క్రమంలో ఓపిక చాలా అవసరం మరియు వివిధ ప్రదేశాల్లో తిరగడం ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఇంత ఖర్చు పెట్టి తాము అనుకున్న తమకు నచ్చిన స్థిరమైన బడ్జెట్లో భూములు దొరుకుతాయనే గ్యారంటీ కూడా లేదు. అయితే ఒక విషయం గమనించండి మిత్రమా, ఐదు నుండి పది లక్షల్లో దొరికే భూములు ఖచ్చితంగా ఎవరికీ నచ్చవు. ఎందుకంటే వాటికి ఎలాంటి సంరక్షణ, అంటే అదేనండి మెయింటెనెన్స్, వందకి వంద శాతం ఉండదు. ఎందుకంటే ఆ భూములు మన కంటికి ఇంపుగా కనిపించవు, మనకు నచ్చవు. నిజం చెప్పాలంటే మనం కొనే భూమి ఎలా ఉండాలనేది మన మనసులో ఒక దృశ్యాన్ని చిత్రీకరించుకొని భూముల వేట ప్రారంభిస్తాము. చిత్రీకరించుకున్న దృశ్యానికి తక్కువ ధరగల భూములు ఎప్పుడూ సరిపోలవని గ్రహించండి. ఇక వాటిల్లో ఉండే లోపాల విషయం తెలుసుకోవాలంటే, ఒకటి, తక్కువ ధరగల భూములకు సరైన బాటలు, రహదారులు ఉండవు. రెండు, భూమి ఎత్తు పల్లాలు ఉండవచ్చు. మూడు, అందులో బండరాళ్ళు, గుండ్రాళ్ళు ఉండవచ్చు. కొన్నిసార్లు కారు వెళ్ళే ఆస్కారం కూడా ఉండకపోవచ్చు. మరికొన్ని భూములు పూర్తిగా అడవిలాగా కూడా కనిపించవచ్చు. అయితే తక్కువ ధరలో భూమి కొనాలనుకున్నప్పుడు పైన చెప్పిన విషయాల్లో ఏదో ఒక చోట రాజీ పడవలసిందే. వాటి సంరక్షణకు కొంత ఖర్చు చేయాల్సిందే. మనకు నచ్చినట్టుగా భూమిని డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మన మనసులో చిత్రీకరించుకున్న దృశ్యం కళ్ళ ముందుకు వస్తుంది. ఇది వందకు వంద శాతం తక్కువ ధరలో భూములు కొనాలనుకునేవారు ఖచ్చితంగా సమీక్షించాల్సిన విషయం. జై శ్రీరామ్. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి ఎనిమిది ఎకరాల ఇరవై గుంటలు. ఈ భూమి వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండల్లో ఉంది. Tukkuguda exit fourteen outer ring road నుండి సైట్ వరకు సుమారు నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
కొల్లాపూర్ నాగర్ కర్నూల్ హైవే నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బీటీ రోడ్ నుండి ఒక కిలోమీటర్ మేర మట్టి రోడ్డు ఉంటుంది. తోటలు, కూరగాయలు మరి ఇతర పంటలు పెట్టడానికి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. హద్దులు పూర్తిగా కంచె వేసుకోవాలి. మట్టి రకం ఎర్రమట్టి, కొద్దిగా నల్లమట్టి కూడా ఉంది. నల్లమట్టి కనీసం ఒక మూడు ఎకరాల మేర ఉంటుంది. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు ఐదు వందల ఫీట్లు ఉంటుంది. మట్టి రోడ్డు ఉన్న కొద్దిపాటి బాట సరి చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. గ్రామ పరిసరాలకు దగ్గరలో చెరువులు, కుంటలు ఉన్నాయి కాబట్టి నీటికి ఎలాంటి కొరత లేదు. ఈ భూమిలో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. ఊరు నుండి కనీసం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి వ్యవసాయానికి తదుపరి నిర్వహణకు అక్కడే ఉండేలా ఇద్దరు కార్మికులను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఇది పూర్తిగా ఎర్రమట్టి, ఇందులో కొంచెం నల్లమట్టి కూడా ఉంది కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు ఇది పూర్తిగా అనుకూలంగానే ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, పర్సనల్ ఒపీనియన్లు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ భూమి సర్వేలు, టిపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం పది లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర. భూమి యజమాని ఖరాఖండిగా తగ్గింపులు ఏమి ఉండవని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.